Hello hello friends, how are you? ఈరోజు నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే మార్వాడీల గురించి ఈసారి చెప్పుకుందాం. ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ నగరాలు ఏంటి, పట్టణాలు ఏమిటి, గ్రామాలు ఏమిటి, చాలా చోట్ల మార్వాడీస్ వచ్చి వ్యాపారం చేస్తుంటారు. మన స్టేట్లో కావచ్చు, వేరే స్టేట్లో కావచ్చు. ఆ స్టేట్ ఈ స్టేట్ కాదండి, నార్త్ ఇండియాలో ఇంచుమించు అన్ని స్టేట్లోనూ, సౌత్ ఇండియాలో ఇంచుమించు అన్ని స్టేట్లోనూ వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. అసలు వీళ్ళు ఎవరు? చాలామంది మార్వాడీస్ అంటే మార్వాడీస్ అనేవాళ్ళు ఒక కమ్యూనిటీ లేదా ఒక క్యాస్ట్ వాళ్ళు అని చెప్పి అనుకుంటుంటారు వాళ్ళు చాలామంది. అంతే తప్ప పెద్దగా ఆలోచించరు. ఒకవేళ దాని గురించి కూడా ఎందుకనో మన పత్రికల్లో కానీ అట్లా ఎక్కువగా వచ్చినట్టుగా లేదు. ఒకవేళ వచ్చినా మరి దాని గురించి అవగాహన మరి ఎందుకు చేసుకోవటంలో కొద్దిగా చాలామంది ఎందుకనో ఇంకా కొంత తెలుసుకునే అవకాశం ఉందని చెప్పి అనుకుంటుంటారు. ఆ మార్వాడీస్ గురించి చెప్పుకుందాం. అసలు మార్వాడీస్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ప్రతి స్టేట్లో ఎందుకని చొచ్చుకొని పోతుంటారు, ఎలా వ్యాపారం చేసి నెగ్గుకొస్తుంటారు, కొత్త కొత్త ప్లేస్లో కూడా వెళ్ళి, ఇదంతా వాళ్ళ గురించి కొద్దిగా చెప్పుకుందాం మనం. ఈ మార్వాడీస్ చాలామంది ఏమనుకుంటారంటే ఇదొక క్యాస్ట్ అంతే అని చెప్పేసి అనుకుంటారు. నిజానికి మార్వాడీస్లో అనేక క్యాస్ట్లు ఉన్నాయి. అది ఫిక్స్డ్గా ఒక క్యాస్ట్ కాదు. మార్వాడ్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది రాజస్థాన్లో. ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అనమాట వీళ్ళంతా. అంటే అనే ఇప్పటి నుంచి కాదు, పదహారు పదిహేడు శతాబ్దాల నుంచి కూడా వ్యాపారం కోసం అక్కడంతా డిసర్ట్ ల్యాండ్ అదంతా కూడా కదా, అగ్రికల్చర్కి ఎక్కువ ఇది లేదు. దానివల్ల అనమాట వీళ్ళు వ్యాపారంలోకి వెళ్ళారు. వెళ్ళేసి ప్రతి ఎక్కడ దొరికితే అక్కడ ప్రతి చోటకి వెళ్ళిపోయి వ్యాపారంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ విధంగా నైపుణ్యం సంపాదించుకుని సంపాదించుకుంటూ వచ్చారనమాట. ఇప్పటికి అందుకనే ఏ కొత్త ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు వ్యాపారంలో నెగ్గుకొస్తూ ఉంటారు. వాళ్ళలో రకరకాలైనటువంటి కమ్యూనిటీస్ ఉంటాయి, రకరకాల కులాలు ఉంటాయి. అగర్వాల్స్ కావచ్చు, ఖండేల్వాల్స్, మహేశ్వరీస్, ఓస్వాల్, ఇలాంటి పేర్లన్నీ కూడా, అంటే ఇవి కూడా కొన్ని వర్గాలు, అంటే ఇవి వ్యా వ్యాపారం చేసే వర్గాలు. ఇవన్నీ కూడా దీంట్లో భాగం. మార్వాడి నుంచి వచ్చినటువంటి ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళల్లో ఉండేటువంటివి ఇవి. ముఖ్యంగా చూడండి, మార్వాడి అనే ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారే బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళలో హిందువులు ఎక్కువ శాతం ఉంటారు. అలాగే జైన్లు ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. మళ్ళీ దాంట్లో ఉపవర్గాలు ఉన్నాళ్ళు ఉన్నారు. కానీ మనం చాలా డీప్గా వెళ్ళం మనం, కాబట్టి మనం దాని గురించి పెద్దగా తెలియదు. అయితే అది ఎంత కొంత తెలుసుకునే అవకాశం మనం ఇప్పుడు కల్పించుకుందాం. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా చూడండి, ఒక సామెత ఉంది ఏంటంటే, all Marwadis are not Baniyas, not all Baniyas are Marwadis. అంటే నార్త్లో ఉన్నటువంటి బనియాస్ అందరూ కూడా మార్వాడీస్ కాదు, ఆ మార్వాడి నుంచి ప్రాంతం నుంచి వచ్చిన బనియాలే మార్వాడీస్. అలాగే not all Baniyas are Marwa Marwadis, ఇదొక సామెత. ఓకే, మార్వాడీస్ ఎక్కువగా వీళ్ళు వెజిటేరియన్ ప్రిఫర్ చేస్తారు ఫుడ్ విషయంలో. అలాగే శివుణ్ణి పూజిస్తారు ఎక్కువ శాతం శివుణ్ణి. తర్వాత ఎక్సలెంట్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అండి వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా అనమాట. ప్రతి పైసాని చక్కగా మేనేజ్ చేయటం, సంపాదించిన ప్రాఫిట్ని అలాగే ఉంచుకోకుండా మళ్ళీ మంచి మంచి వాటిలో ఇన్వెస్ట్ చేయటం, దీంట్లో మంచి దిట్టలు అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే చదువు కూడా అవసరం లేకపోతే ఎక్కువ చదివించారు పిల్లల్ని. టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివాడు, ఈ బిజినెస్ చూసుకోగలడు అనుకుంటే దాంట్లో పంపించేస్తారు అంతే. దాంట్లో వాడు షైన్ అవ్వ ఇంకా పైకి వస్తుంటాడు చక్కగా. ముఖ్యంగా ఇంకేంటంటే ఈ కస్టమర్స్ని ఎట్లా ఆకట్టుకోవాలి, కస్టమర్స్ని మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టుగా ఎలా చేయాలి, ఇలాంటి మంచి ట్రిక్స్ వాళ్ళకి తెలుసు. ట్రిక్స్ అనండి, లేకపోతే నైపుణ్యం అనండి, చాకచక్యం అనండి, అవంతా కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ ఫ్యామిలీలో వస్తున్నటువంటి ఇది కాబట్టి ఆ నైపుణ్యం వాళ్ళకి బాగా అబ్బింది. ఎక్కడ పోయినా కొత్త ప్రాంతంలోకి వెళ్ళి నెగ్గుకు వస్తుంటారు వ్యాపారంలో. ముఖ్యంగా ఎక్కువ ఎక్కడ ఉన్నారు వీళ్ళంటే గుజరాత్లోను, మహారాష్ట్రలోను, రాజస్థాన్లోను ఎక్కువగా ఉన్నారు. అంటే ఇతర స్టేట్లో లేరని కాదు సుమా, even Tamil Nadu, Karnataka, Telangana, Andhra Pradesh, south India మొత్తం ఉన్నారు. అలానే చూస్తే మీరు మధ్యప్రదేశ్ వెళ్ళండి, ఛత్తీస్గఢ్ చూడండి, ఇంకా అటు బెంగాల్ వెళ్ళాలంటే ఇంకా బెంగాల్ అయితే ఇంకా ఎక్కువ అండి మార్వాడీస్. అసలు పెద్ద కోటీశ్వరుడు వేణుగోపాల్ బంగూర్ అని చెప్పి మార్వాడి అతను, యాభై ఆరు వేల కోట్ల ఆస్తిపరుడు అతను, అది అత్యంత ఆస్తిపరుడు అనమాట మార్వాడీస్లో. అక్కడ కూడా ఎక్కువ ఉన్నారు, బెంగాల్లో కూడా. అసలు లోకల్స్ కంటే వాళ్ళే ఎక్కువ ఉన్నవాళ్ళు అసలు మార్వాడీస్ వెస్ట్ బెంగాల్ ఫస్ట్ నుంచి కూడా. అంటే వ్యాపారంలో అట్లా వాళ్ళు ముందుకు వెళ్ళారు ఫస్ట్ నుంచి కూడా అనమాట. రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోయి ఎక్కడ దొరికితే అక్కడ, ఏ రాష్ట్రం వెళ్ళండి మీరు, ఒరిస్సా వెళ్ళండి, వెస్ట్ బెంగాల్ వెళ్ళండి, త్రిపుర వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడ వ్యాపార అవకాశం ఉంటే అక్కడ వెళ్ళిపోయి వ్యాపారం పెట్టేస్తుంటారు వాళ్ళు. తర్వాత చాలామంది అనుకుంటుంటారు గౌతమ్ అదాని మార్వాడి మార్వాడి కాదు. గౌతమ్ అదాని జైన్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. జైన్స్కి హిందూస్కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అసలు హిందూస్ నుంచి, హిందూ మతం నుంచి వచ్చిన ఒక ఆఫ్ షూట్ జైన్ మతం తెలుసు మనకి. కానీ చాలా మటుకి జైన్స్లో కూడా మంచి వ్యాపారస్తులు ఉన్నారు. హిందూస్కి జైన్స్కి వివాహ సంబంధాలు కూడా చాలా ఎక్కువగానే కనపడుతుంటాయి మనకి. ఈవెన్ అంబానీస్ హిందూ వైశ్య ఫ్యామిలీ అయినప్పటికీ జైన్స్తో కూడా వాళ్ళ సంబంధాలు ఉన్నాయి పూర్వీకులతో. అంటే ఇక డబ్బు, మనీ మ్యాటర్స్ ఎవ్రీవేర్ అంతే కదా, ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత. అలాగా అంబానీస్ హిందూ ఫ్యామిలీ, అంటే హిందూ వైశ్య కింద వస్తుందన్నమాట వాళ్ళది, not Marwadis. Gujarat వాళ్ళు కూడా మార్వాడీస్ లాగే ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం చేసేటువంటి నెగ్గుకొచ్చేటువంటి తెలివితేటలు బాగా ఉన్నాయి వాళ్ళకు కూడా. మార్వాడీస్తో పోటీపడి బిజినెస్లు ఎక్కువగా చేసింది ఎవరంటే గుజరాతీస్. తర్వాత మార్వాడీస్లో ఇంకో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏ భాష మాట్లాడతారు? వీళ్ళు మాట్లాడే భాష రాజస్థాన్కి చెందినటువంటి ఒక డైలెక్ట్, ఒక స్థానిక భాష లాంటిది రాజస్థాన్కి సంబంధించి ఆ రాష్ట్రంలో. వీళ్ళు అనమాట ఇండియన్ బిలియనీర్స్లో మార్వాడీస్ ఎంతమంది ఉన్నారయ్యా అంటే నలభై రెండు శాతం మంది బిలియనీర్స్ ఉన్నారు మార్వాడీస్. అంటే చూడండి. అలాగే ఇప్పుడు మనం జోధ్పూర్ అని చెప్పుకుంటున్నాం కదా, ఆ జోధ్పూర్ ప్రాంతంలో ఇంకా ఆ చుట్టుపక్కల అనమాట బర్మార్, జాలోర్, నాగోర్, చూరు, పాలి, శిఖర్ ఇలాంటి జిల్లాలు కొన్ని ఉన్నాయి. ఆ జిల్లాల ప్రా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మార్వాడీస్ అని చెప్పేసి పిలువబడతారు. మార్వాడి మార్వాడి అనిపిస్తే అదే వాళ్ళకి పర్యాయపదంగా అయిపోయింది. వాళ్ళు కూడా ఎక్కువ చెప్పరు ఎవరంటే మార్వాడీస్ అంటే అంతే, వాళ్ళు ఎక్కువ చెప్పరు వాళ్ళు కూడా. కానీ ఇంకా లోపలికి వెళ్తే ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. ఇంకోటి తెలుసా, బిర్లా ఫ్యామిలీ. మన బిర్లా అంటే తెలియదు ఎవరు చెప్పండి. బిర్లా ఫ్యామిలీ కూడా మార్వాడికి సంబంధించినటువంటి ఫ్యామిలీ. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, అక్కడి నుంచి వచ్చి ఇక ఇతర ప్రదేశాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ జనరేషన్స్ కూడా అక్కడే పుడుతుంటారు. మీరు ఎవరంటే మార్వాడీస్ అంటారు వాళ్ళు, అట్లా అనమాట. తర్వాత వాళ్ళ ఖర్చులు కానీ అవి కానీ ప్రతిరోజు రాసి పెట్టుకుంటుంటారు. చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తారు ఎలా మనీ మేనేజ్మెంట్ చేయాలి అదంతా కూడా. వాళ్ళు అన్నీ మరి ఒకవేళ గుట్కా అమ్ముతున్నారు అనుకోండి, వాళ్ళు అనుకుందాం పెద్ద ఎత్తున గుట్కా అమ్ముతున్నారు అనుకుందాం, మాణిక్ చంద్ వీళ్ళందరూ ఉన్నారు కదా, జనాలకు అమ్ముతారు తప్ప వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ చేసుకోరు. అదే వీళ్ళ ప్రత్యేకత. అలాంటి వ్యాపారం అయితే చేస్తారు కానీ వాళ్ళు ఇది మనకి చెడ్డది, ఇది పనికిరాదు అనుకుంటే దాని దరిదాపుల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీలోకి రానివారు, బయట మాత్రం వ్యాపారం చేస్తారు. అట్లా అని చెప్పేసి ఒక ఇది ప్రతీతి అట్లా. అలా వాళ్ళు సంపాదించిన ప్రతీది అనమాట దాన్ని ప్రాఫిట్స్ని దగ్గరించుకోకుండా మంచి మంచి వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు, చాలా తెలివిగా ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే ఒకరికొకళ్ళు సహాయపడటం బిజినెస్లో కానీ ఇంకో దాంట్లో కానీ దగ్గర వాళ్ళు కానీ బంధువులు కానీ సహాయపడటం అది కూడా ఎక్కువగా కనిపిస్తుంటుంది మనకి మార్వాడీస్లో ఎక్కువ. అది ఆ విధంగా they help each other when it is necessary, అటువంటి ఒక ఇది ఉంది వాళ్ళకి. తర్వాత మిట్టల్ గ్రూప్ అని వినే ఉంటారు. మన ఫారెన్లో కూడా ఐరన్ బిజినెస్ అదంతా చాలా ఫేమస్ కదా, స్టీల్ బిజినెస్ అది. బిర్లా గ్రూప్ కావచ్చు, మిట్టల్ గ్రూప్ కావచ్చు, జేకే గ్రూప్, ఇలా చాలా ఉన్నాయి పెద్ద పెద్ద బిజినెస్ హౌసెస్. అవన్నీ కూడా నడపబడేది మార్వాడీస్ చేతనే.
అలాగే వాళ్ళు చదువుకోవటం కూడా ఒకడు అనవసరంగా ఎక్కువ కూడా చదివించరు. ఏది ఏదో బీటెక్, ఎంబీబీఎస్ బాగా ఖర్చు పెట్టి చదివించేసి మళ్ళీ ఏదో బిజినెస్ పెట్టించడం అలాంటివి చేయరు. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ సరిపోద్ది కదా బిజినెస్ చేసి దాంట్లో రాణించడానికి, ఆ లెక్కలు చూసుకునే నాలెడ్జ్ ఉంటే చాలు అన్నట్టుగా ఉంటుంది అనమాట. బాగా దాంట్లో రాణించాలనుకుంటేనే మిగతా ప్రొఫెషనల్ కోర్సుల్లోకి ఎక్కువగా పంపిస్తూ ఉంటారు వీళ్ళు. అలా ప్రతి దాన్ని కూడా అనమాట చాలా ఆలోచించి చేస్తుంటారు. ముఖ్యంగా వీళ్ళ మీద ఉన్న ఇంకొక ఇదేంటంటే అపప్రద ఏంటంటే వీళ్ళ సర్వెంట్స్ కావచ్చు, వాచ్మెన్లు కావచ్చు, చిన్న చిన్న ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రాంతం నుంచే తెచ్చుకుంటారు వీళ్ళు. లోకల్ వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వరని చెప్పేసి అంటుంటారు. ఆ ఇది కూడా ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా అలా మార్వాడీస్ దేశం మొత్తం కూడా విస్తరించి ప్రతి రాష్ట్రంలోనూ అనమాట వాళ్ళు అప్రతిహతంగా ముందుకు సాగిపోతూనే ఉన్నారు బిజినెస్లో. ఎప్పటి నుంచో పదహారు పదిహేడు శతాబ్దాల నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా అనమాట అట్లా ఆ స్కిల్స్తో ముందుకు సాగిపోతున్నారు. ఇది ఇది మార్వాడీస్ గురించినటువంటి ఒక సమాచారం. ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత ఇంకా మంచి మంచి విషయాలతో ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీన్ని లైక్ చేయండి. Thanks a lot.